హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. మీకు ఒక మంచి కథను చెప్పబోతున్నానండి. ఈ కథను సత్యవాడ సోదరిమణులు రచించినటువంటి కథా సంపుటిలోనిది. ఇది స్వాతి మాసపత్రిక 1993లో ప్రచురింపబడిందండి. ఇక కథలోనికి వెళ్ళిపోతే, రాజేశ్వరి రాతి రోటిలో కందిపప్పు వేసి పచ్చడి రుబ్బుతోంది. మండు వేసవి మిట్ట మధ్యాహ్నం కరకరలాడుతూ పచ్చడి రూపాన్ని సంతరించుకోకుండా శరీరానికి శ్రమ కలిగించే కటువైన కందిపప్పు అరగంట అయినా రాజేశ్వరి పని పూర్తి కానివ్వటం లేదు. ఒళ్ళంతా చెమట పట్టింది. వంటింటి కిటికీలో నుంచి విసిరేవి వేడిగాల్పులే అయినా చెమట చలువకు రాజేశ్వరికి చల్లగానే తగులుతున్నాయి. పరిస్థితులతో రాజీ పడటం మనస్సుతో పాటు ఆమె శరీరానికి కూడా అలవాటైపోయింది. యంత్రంలా తన పని చేసుకుంటున్న రాజేశ్వరి మనస్సులో ఓ గంట క్రితం జరిగిన సంఘటన ఒక్కసారిగా మెదిలింది. అప్పటికి పగటిపూట వంటింటి పనంతా పూర్తి చేసి కాసేపు తను విశ్రాంతి తీసుకుందామని వంటిల్లు వదిలి గదిలోకి వెళ్ళిన రాజేశ్వరిని వదినలిద్దరూ చూసిన చూపులు అన్న మాటలు స్మృతి పదంలో మెదిలేసరికి కన్నీళ్లు జలజల రాలాయి. నువ్వెందుకొచ్చావు? మహారాణిలా కూర్చుందామనా? పెద్ద వదిన పెళుసుగా అంది. ఇది మరీ బావుంది. ఆవిడ కాకపోతే మనమా మహారాణులం? హాయిగా పుట్టింట్లో చేరి కాలు మీద కాలేసుకొని తినే దర్జా మనకెక్కడిది? వ్యంగ్య ధోరణిలో చిన్న వదిన అంది. అదేం కాదు, ఇప్పుడు బాగా ఎండగా ఉందిగా వదిన, కాసేపు ఫ్యాను కింద కూర్చున్నాక సాయంత్రం కోసం వంట టిఫిన్ అన్నీ ప్రారంభిద్దామని అని దీనంగా అంది రాజేశ్వరి. కూర్చోక నువ్వు చేసేదేముందిలేమ్మా, పనా పాట, చదువా సంధ్య, కాస్త మాకు చిన్నపిల్లలతో తీరదు కనుక ఆ మాత్రం వంట పని ఇంటి పని చేస్తున్నావేమో, అంతకు మించి నువ్వేం కష్టాలు పడటం లేదు. ఇలా ఇద్దరూ వాగ్బాణాలు విసిరారు. సాయంత్రం సినిమాకు వెళదామంటున్నారు మీ అన్నయ్యలు, త్వరగా వంట చేస్తే నీ ఇష్టం వచ్చినంతసేపు కూర్చోవచ్చు అంటూ ఆజ్ఞాపించింది పెద్ద వదిన. రాజేశ్వరి చేసేది లేక వంటింట్లోకి వెళ్ళి పనిలో మునిగిపోయింది. ఆ మాటలు అనిపించుకోవటం తనకి మామూలే. 10 ఏళ్లుగా వదినల ప్రవర్తన మనస్సు రాయి చేసేసింది.
తనతో నిత్యం సహజీవనం గడిపే ఈ రాతి రోటితో, నూతి చెప్టాతో తన బాధలన్నింటినీ చెప్పుకొని మనస్సు తేలికపరుచుకుంటుంది రాజేశ్వరి. ఏదో ఓ మూల ఇలాంటి సంఘటన జరిగినప్పుడు మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. తను దర్జాగా పుట్టింటికి చేరిందా? హాయిగా కాలు మీద కాలేసుకుని కూర్చుంటుందా? తను ఓ మహారాణియా? అదే నిజమైతే తన బ్రతుకు ఈ వంటింటికి అంకితమయ్యేదా? అప్రయత్నంగా అమ్మా అంది రాజేశ్వరి. ఒక్కసారి కుడి చేయి తీసి చూపుడు వేలు గట్టిగా నొక్కుకుంది. బాధతో విలవిలలాడుతూ అమ్మా అమ్మా అనే పదాన్ని మళ్ళీ మళ్ళీ అనుకుంది. అది రోటిలో పడి నలిగిన వేలు కొద్దిగా వాచింది. నిజంగా అమ్మే ఉంటే తను ఈ స్థితిలో ఉండేదే కాదు. అమ్మ బ్రతికి ఉండగా రాజేశ్వరి అందరిలాగా గారాబంగానే పెరిగింది. ఎప్పుడూ ఆడుతూ పాడుతూనే గడిపేది. చదువు పట్ల ఆమెకి ఎంత ఆసక్తి ఉన్నా తల్లిదండ్రులకు రాజేశ్వరి పెళ్లి చేయాలనే ఆతృత ఎక్కువ ఉండేది. 16 ఏళ్లు కూడా నిండని రాజేశ్వరి కోసం వరుని వేట ప్రారంభించారు తల్లిదండ్రులు. అన్నలిద్దరూ కూడా రాజేశ్వరిని పెళ్లి కూతురుగా చూడాలని ముచ్చటపడ్డారు. ఓ రెండేళ్లకి అందరి ముచ్చట తీరింది. రాజేశ్వరికి మాత్రం అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. ఇంకా చదువుకోవాలని, ఉద్యోగం చేయాలని ఆమె కోరిక. కానీ 18 ఏళ్ళు కూడా నిండని రాజేశ్వరి ఎవరికీ బదులు చెప్పలేకపోయింది. అన్నింటికీ తల వంచి తాళి కట్టించేసుకుంది. అత్తవారింటికి వెళుతున్న రాజేశ్వరిని కౌగిలించుకుని బోరున ఏడ్చింది అమ్మ. నాన్న కూడా కళ్ళల్లో నీళ్లు నింపుకున్నారు. అన్నలు కూడా ఆవేదనతోనే సాగనంపారు. రాజేశ్వరికి ఎన్నో రోజులు దుఃఖం వచ్చేది. కానీ భర్త అన్నీ మరిపించేశాడు. రాజేశ్వరి అతని సన్నిధిలో కన్నవారినే కాదు, అన్నింటినీ మర్చిపోయింది. అలాంటి అంతులేని అందాన్ని, ఆనందాన్ని అందించే ఆమె జీవితంలో ఆ రాజేశ్వరి సుఖమయ జీవితం అదృశ్యమైపోయి భర్తను కోల్పోయి వితంతువుగా పుట్టిల్లు చేరుకుంది. పుట్టి 20 ఏళ్ళైనా గడవని ఆ ముగ్ధ 60 ఏళ్ల వృద్ధురాలిలాగా ఆనాటి నుంచి వంటింటికి అంకితమైపోయింది. తల్లి బతికి ఉన్న కొద్ది కాలం కేవలం బాధని మర్చిపోవడానికే వంట పని చేసేది. తర్వాత తల్లి చనిపోయిన తర్వాత వంట పనే కాకుండా ఇంటి పనంతా తన నెత్తినే పడేశారు వదినలు.
తెల్లవారింది మొదలు చీకటి పడే వరకు పనులతోనే సతమతమయ్యే రాజేశ్వరికి అప్పుడప్పుడు చిరాకు కలుగుతూ ఉంటుంది. తనకు కాస్త పనిలో సహాయపడమని ఒకటి రెండు సార్లు వదినలను అడిగింది. మేము ఊరికే కూర్చోవటం లేదమ్మా, మా పనులు మాకున్నాయి. మీ అన్నయ్యలు పిల్లలకు చాకిరీ చేసి చేసి మేము అలసిపోతున్నాం. ఈ మాత్రం వంట పని ఇంటి పని నువ్వొక్కతివే చేస్తే అలసిపోవులే. వదినల నుంచి ఇలాంటి సమాధానాలు రావడం రాజేశ్వరికి బాధ కలిగించింది. అన్నలతో తన ఆవేదనంతా చెప్పుకుని వాపోయింది. అయినా కానీ ఏమాత్రం ప్రయోజనం లేకపోయింది. కనీసం ఊరట కూడా లభించలేదు. భర్త చచ్చిపోయిన ఆడపడుచుని ఇంట్లో ఉంచుకోవటమే ఎక్కువ అనుకునే అన్నల దగ్గర నుంచి తను ఏం పొందగలుగుతుంది? ఇక తన జీవితం ఇంతే. వీళ్ళ అండన ఈ ఇంట తన బ్రతుకు సాగిపోవాల్సిందే. మండుటెండలను, పెను తుఫానులను, గజగజ వణికించే చలికి చలించని రాయిలా భరించి మనసు కరుడుగట్టుకుపోవాల్సిందే అన్న నిర్ణయానికి వచ్చేసింది రాజేశ్వరి. ఇలా ఎంత సరిపెట్టుకున్నా ఆమెలో ఓర్పు రాను రాను నశిస్తోంది. బాధని ఓర్చుకుంటూనే పచ్చటి రుబ్బడం పూర్తి చేసింది రాజేశ్వరి. కాలింగ్ బెల్ మోగింది. ఈ వేళప్పుడు ఇంటికి వచ్చేదెవరో రాజేశ్వరికి తెలుసు. రోజులో ఆ వ్యక్తి రాక కోసం మాత్రమే రాజేశ్వరి ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుంది. నిదానంగా నడిచి తలుపు తీసింది రాజేశ్వరి. గోపాల్ ఆమెకి వారపత్రిక ఇస్తూ ఆమె వైపు జాలిగా చూశాడు. రాజేశ్వరి కూడా అతని వైపు అమాయకపు చూపులు చూస్తూ చదవటం పూర్తి చేసిన వారపత్రికను అతని చేతుల్లో ఉంచింది. సాయంత్రం కొత్త పత్రిక తీసుకొస్తాలేండి అంటూ తన సైకిల్ మీద వెళ్ళిపోయాడు అతను. తనంటే గోపాలకి ఎంత ఆపేక్ష, ఎంత ఖాళీ లేదన్నా వినడు. తను చదువుకునేందుకు పుస్తకాలు తెచ్చి ఇస్తాడు. అవి చదువుకోవటం వల్లే కాస్త మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఎప్పుడైనా పిల్లలు పుస్తకాలు చింపేస్తే పర్వాలేదులేండి అని తీసుకెళ్ళిపోతాడు. పిల్లలిద్దరినీ ఇంట్లో వదిలేసి అన్నా వదినలు పెద్ద పిల్లల్ని వెంట తీసుకుని సినిమాకు వెళ్ళిపోయారు. తను ఒంటరిగా మిగిలిపోయింది. ఇది ఎన్నో సంవత్సరాలుగా తనకు అలవాటే.
తన మనస్సు బండబారిపోయింది అని తను అనుకున్నా ఆ రోజెందుకో ఈ ఒంటరితనం భరించలేనిదిగా అనిపిస్తుంది రాజేశ్వరికి. ఎప్పుడు అన్నలు వదినలు ఎక్కడికి వెళ్ళినా రాజేశ్వరి నువ్వు కూడా రా అనరు, వస్తావా అని అడగరు. ఎప్పుడైనా కుతూహలాన్ని ఆపుకోలేక నాకు కూడా ఈ సినిమా చూడాలని ఉందని వదినలతో అంటే సరిపోయింది, నువ్వు కూడా బయలుదేరితే పిల్లల్ని ఎవరు చూస్తారు అంటారు. కనీసపు కోరికలు తీరే భాగ్యం కూడా కరువైపోయింది రాజేశ్వరికి. పెద్దన్నయ్య కొడుకు ఏడవటం మొదలుపెట్టాడు. వాడికి పాలు పట్టి ఉయ్యాల్లో వేసి ఊపుతూ నిద్రపుచ్చే ప్రయత్నం చేసింది. ఎందుకో తనకు ఈరోజు బడలికగా ఉంది. కొంచెంసేపు కళ్ళు మూసుకొని పడుకోవాలనిపిస్తుంది. బాబును నిద్రపుచ్చి ఒక క్షణం మంచం మీద వాలిందో లేదో చిన్నన్నయ్య కూతురు ఏడవటం మొదలుపెట్టింది. తనకు విశ్రాంతి తీసుకునే అదృష్టం కూడానా? ఇప్పుడు దానికి పాలు పట్టి నిద్రపుచ్చాలి. అది పడుకోకపోతే ఎత్తుకుని ఆడించాలి. తను ఈ పిల్లలకు ఆయా, ఈ ఇంటికి పని మనిషి. తన వాళ్ళైనా వాళ్ళనే ఇలా అనుకోవాల్సి వస్తుంది. అంతే మరి, తనంటే ఎవరికీ అనురాగం లేదు, ప్రేమ లేదు. ఇలా ఆలోచిస్తున్న రాజేశ్వరి మనసులో గోపాల్ మెదిలాడు. అతనికి తన పట్ల ఎంత ఆప్యాయత, తన కోసం ఎంత జాలిగా చూస్తాడు, తన సంతోషం కోసం పత్రికలు ఎందుకు తెచ్చి ఇస్తాడు. అతని చూపుల్లో ఏదో అనురాగం కనిపిస్తుంది. గోపాల్ తలుపులతోనే మనస్సు నిండిపోయింది. ఈరోజు వస్తాడేమో, తన బాధంతా చెప్పుకోవాలి, అతని దగ్గర తన ఓదార్పు పొందాలి అనుకుంది. రాజేశ్వరి కోసం వారపత్రికలు తీసుకుని బయలుదేరిన గోపాల్ ఆమె మనస్సును తలుసుకుంటే అతని మనసంతా ఆర్ద్రమైపోయింది. ఎంత బేల అమాయకురాలు అని అనుకున్నాడు. ఆమెకు భగవంతుడు తీరని అన్యాయం చేశాడు. నిండైన జీవితంలో ఏమీ అనుభవించలేకపోయింది. ఆమె పైన సానుభూతితో కాలక్షేపానికి పత్రికలు ఇవ్వడం తప్ప ఏమీ చేయలేకపోతున్నాడు తను. కానీ ఆమె జీవితాన్ని ఏదో విధమైన మలుపు తిప్పాలి, ఆమెకు సుఖశాంతులు అందించాలి. అందుకు తనేం చేయాలి? అసలు రాజేశ్వరికి ఏం తక్కువ? ఆమె ముగ్ధ మనోహర రూపం అతని కళ్ళల్లో కదలాడింది. అది మరుక్షణం దీనంగా మారి కలవరపెట్టసాగింది.
తను ఇప్పుడు తన బ్రతుకు నిండా మధుమాస మాధురులు నింపితే ఏంటి తప్పేంటి అనుకున్నాడు. కాలింగ్ బెల్ మోగింది. ఆర్ధంగా తలుపు తెరిచి లోపలకు పిలిచింది రాజేశ్వరి. తన భావం తెలిసినట్లే ఈరోజు రాజేశ్వరి తనని లోపలికి ఆహ్వానిస్తోంది అనుకొని ఆమెను అనుసరించాడు గోపాల్. ఏదో చెప్పుకోలేని ఆరాటం, ఒకరికొకరు చేరువ కావాలని ఆకాంక్ష. రాజేశ్వరిని చూస్తున్నాడు. ఇదివరకటిలా కాదు, ప్రేమగా. రాజేశ్వరి నిలువెల్లా పులకరించింది. రాజీ, నీకోసం నేను ఏమైనా చేస్తాను, నువ్వు నా దానివి కావాలి అన్నాడతను. రాజేశ్వరి హృదయం అతని పాదాల చెంత రాలిపోయింది. అతని హృదయంలో పదిలంగా దాచేసుకున్నాడు. మనసులు రెండు ఒకటైపోయాయి. రాజీ అన్నాడతను. అలా తనని 10 సంవత్సరాల క్రితం భర్త పిలిచేవాడు. ఇప్పుడు ఆ స్థానంలో గోపాల్ నిలిచాడు. నెలల తరబడి ఇద్దరి మనసుల్లో పాదుకుంటున్న పరస్పర ఆత్మీయత విస్పష్టమైన రూపును సంతరించుకొని మంచి నిర్ణయంగా మారింది. రాజేశ్వరి అన్నలు వదినలు బంధువుల ఇంట పెళ్లికి వెళ్ళారు. ఇక రాజేశ్వరి గోపాల్ కూడా ఈ అవకాశాన్ని వదలదలుచుకోలేదు. ఇంటికి తాళం పెట్టి తాళం చెవి పక్కింట్లో ఇచ్చింది రాజేశ్వరి. ఎక్కడికి వెళుతున్నావు రాజేశ్వరి అని అడిగితే పక్కింటి వాళ్ళు గుడిలాంటి గుడిసెకు వెడుతున్నా అని చెప్పి వెళ్ళిపోయింది. పక్కింటి ఆమె ఉలిక్కి పడింది. ఏమంటుంది రాజేశ్వరి? గుడిలాంటి గుడిసె అంటే తనే పొరపాటుగా విని ఉంటుందేమోలే, గుడి తప్ప ఎక్కడికి వెళుతుంది అని సరిపెట్టుకుంది. విషయం తెలిసాక రాజేశ్వరి వదినలతో పాటు ఆమె కూడా నిర్ఘాంతపోయింది. అందరి దృష్టిలో రాజేశ్వరి లేచిపోయింది. ఆమెతో సహజీవనం గడిపిన రాతిరోలు, బండరాయి అలాగే పడి ఉన్నాయి. రాజేశ్వరి అలా పడి ఉండదు కదా. ఆమె మనసు శిల కాదు, మనిషి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.